InterLink network అనేది ఒక ఫేక్ ప్రాజెక్ట్ ఇలా ఎవరైతే చెప్తున్నారో వారికి మన InterLink network యొక్క అఫీషియల్ వెబ్సైట్లో క్లియర్ ఆన్సర్ అయితే వచ్చింది. దాన్ని చూసిన తర్వాత ఇలా మాట్లాడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా నోరైతే మూయాల్సి ఉంటుంది. ఎందుకంటే మన నెట్వర్క్ అనేది ఒక కొత్త అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. అది ట్రాన్స్పరెంట్గా తమ యొక్క డేటాని పబ్లిక్ చేయబోతుంది. దానివల్ల యూజర్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక నమ్మకాన్ని అయితే చూపించబోతుంది. ఆ విషయానికి సంబంధించే ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. కాబట్టి చివరి వరకు చూడండి, నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. ఇక మనం మన వీడియోలోకి వెళ్తే, hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది InterLink network లో కొత్తగా వచ్చినటువంటి V four point zero ఈ వెర్షన్ గురించి వచ్చిన ఒక కొత్త పోస్టులోని సమాచారాన్ని పూర్తిగా డీప్గా అయితే అనాలిసిస్ చేసుకుందాం. ఎందుకంటే మనకున్న కమ్యూనిటీలో చాలా మంది వ్యక్తులు HCS గురించి కావచ్చు, ITLG యొక్క వెరిఫికేషన్ గురించి కావచ్చు, అదేవిధంగా మైనింగ్కి సంబంధించి కావచ్చు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే కొత్తగా వచ్చిన వెర్షన్ ఫోర్ పాయింట్ జీరో గురించే చాలా మంది కన్ఫ్యూజన్లో ఉన్నారు అని అయితే చెప్పుకోవచ్చు. అందుకని ఇప్పుడు KV గారి ద్వారా వచ్చినటువంటి ఒక అధికారిక క్లారిటీ ఆధారంగా HCS అంటే ఏమిటి, ఈ HCS తోటి మనకు అవసరం ఏంటి, ఎందుకు ఈ సిస్టమ్ అనేది ఫోర్ పాయింట్ జీరో ఈ వెర్షన్ నుంచి అయితే ప్రారంభమైంది, అదేవిధంగా ITLG యొక్క వాల్యూ ఏమిటి, అదేవిధంగా సెక్యూరిటీకి సంబంధించిన అప్డేట్స్ ఏమిటి, అన్ని వివరాలు కూడా స్టెప్ బై స్టెప్ అయితే చెప్పుకుందాం. దానితో పాటు InterLink నెట్వర్క్లోకి కొత్తగా వచ్చినటువంటి ఒక పెద్ద విషయాన్ని డీప్గా అనాలిసిస్ చేసుకుందాం. ఈ విషయాలు చూసిన తర్వాత ఎవరైతే ఈ ప్రాజెక్ట్ ఫేక్ అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారో వాళ్ళకి చాలా క్లారిటీ అయితే వస్తుంది. తప్పకుండా కొత్తగా వచ్చిన ఈ అప్డేట్ గురించి మీరు కూడా అనాలిసిస్ చేసుకోండి. ముందుగా దీని యొక్క అధికారిక వెబ్సైట్లో చెక్ చేసి కూడా చూసుకోండి. అప్పుడు మాత్రమే మీకు దీని మీద నమ్మకం కలుగుతుంది. ఇక మనం మన వీడియోలోకి వెళ్తే, ఇప్పుడు KV గారు తన యొక్క అధికారిక పోస్ట్ ద్వారా ఏం చెప్తున్నారంటే, InterLink నెట్వర్క్లోని అంబాసిడర్స్ మధ్య కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ జరిగినట్లు, అంటే ఈ మిస్అండర్స్టాండింగ్స్ అనేవి ఎవరికి హాని కలిగించేలా వచ్చిన ఇన్ఫర్మేషన్ కాదు, కానీ దానివల్ల కమ్యూనిటీలో ఒక అన్నెసెసరీ ప్యానిక్ మరియు ఫియర్ కూడా రావడం జరిగింది. దీని గురించి KV గారు చాలా క్లియర్గా చెప్తున్నారు. This is the only post to clarify Interlink's vision for version four point zero. అంటే దీన్ని మనం ఒక అఫీషియల్ క్లారిటీగా తీసుకోవచ్చు. KV గారు చెప్పిన విషయాలు ఏంటంటే, కొత్త వెబ్ త్రీ యొక్క యూజర్స్ ఎక్కువగా భయపడుతున్నటువంటి అతిపెద్ద ప్రశ్న, ITLX అనేది వాడకపోతే మనకు HCS స్కోర్ అనేది పెరగదా, అదేవిధంగా HCS కోసం ITLX తప్పనిసరా. దీనికి సంబంధించి KV గారు చాలా స్పష్టమైన సమాచారం అయితే ఇచ్చారు. InterLink network అనేది ఎవరినీ కూడా అబాండన్ చెయ్యదు, ఎక్సెప్ట్ హ్యాకర్స్ మరియు ఫేక్ అకౌంట్ ట్రేడర్స్. అదేవిధంగా ఈ HCS సిస్టమ్ అనేది మీ యొక్క మొత్తం బ్యాలెన్స్ మీదే ఆధారపడి ఉండబోతుంది అని అయితే చెప్తున్నారు. అదేవిధంగా ఐటీఎల్జీని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఓవర్ టైం వరకు వెరిఫై చేస్తుంది అని అయితే చెప్తున్నారు. అదేవిధంగా మీరు క్రమక్రమంగా మైనింగ్ చేస్తూ ఉంటే మీ యొక్క HCS అనేది కూడా క్రమంగా పెరుగుతుంది అని అయితే క్లారిటీ ఇస్తున్నారు. అంటే మనకు అర్థం కావాల్సింది, ITLX వాడినా కానీ వాడకపోయినా కానీ మీ దగ్గర ఏదైతే ITLG టోకెన్స్ ఉంటాయో వాటిని ఆధారంగా చేసుకుని మాత్రమే మీకు HCS అనేది రావటం జరుగుతుంది అని అయితే అర్థం చేసుకోవచ్చు. మరి ఐటీఎల్జీని మైనింగ్ చేయటం వల్ల మనకు ఏం మిగులుతుంది, మనకి ITLG అనేది ఎందుకు ముఖ్యమైనది అనే విషయాన్ని కానీ చూసుకుంటే, మైనింగ్ అంటే సింపుల్గా కాయిన్స్ని కలెక్ట్ చేసుకోవటం కాదు, InterLink network సిస్టమ్ ద్వారా దాన్ని మీరు అక్యుములేట్ చేస్తున్న అసలు విలువ అనైతే అనుకోవచ్చు. అంటే క్లియర్గా చెప్పింది ఏంటంటే ITLG అనేది అత్యంత ముఖ్యమైన కోర్ టోకెన్ అని చెప్పేసి అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఎర్లీ స్టేజ్ నుంచి కూడా ఎవరైతే మైనింగ్ చేసుకుంటూ వస్తున్నారో వారికి ఈ ITLG అనేది ఎక్కువగా వచ్చి ఉంటుంది. ఇప్పుడు రానున్న కాలంలో అది కొంచెం డిఫికల్టీగా మారే ఛాన్స్ కూడా ఉంటుంది. అందుకే KV గారు కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు, I T L G is extremely important and cannot be ignored. చూడండి ఫ్రెండ్స్, ఈ ఒక్క సెంటెన్సే InterLink యొక్క ఫ్యూచర్ టోటల్ ఎకానమీకి ఒక కీ పాయింట్ అని చెప్పేసి అనుకోవచ్చు. మరి ఇప్పుడు ఈ HCS వెర్షన్ని ఫోర్ పాయింట్ జీరో నుంచి మాత్రమే ప్రారంభించారు అనే విషయానికి వస్తే చాలా మంది అయితే కామెంట్స్ చేయడం జరిగింది, మేము చాలా మైనింగ్ చేసుకుంటూ వచ్చాం కానీ మా యొక్క HCS అనేది న్యూ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలాగే ఎందుకుంది అని. దానికి KV గారు చాలా క్లియర్ ఆన్సర్ ఇచ్చారు ఫ్రెండ్స్. ఎక్కువ కాలం నుంచి మైనింగ్ ఎవరైతే చేస్తూ వస్తున్నారో వారికి ఇప్పటికే ITLG రూపంలో పెద్ద అడ్వాంటేజ్ అయితే వచ్చింది. అంటే వాల్యూ అనేది ఆల్రెడీ వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఈ నెట్వర్క్ లో అసలు విలువ అనేది HCS కాదు, అసలు విలువ అనేది మన ITLG టోకెన్లోనే ఉంది అని అయితే క్లియర్ గా చెప్తున్నారు. అదేవిధంగా new users never exceed verified I T L G, అంటే వరుసగా పాత యూజర్స్ కన్నా కొత్త యూజర్స్ కి రివార్డ్స్ ఎక్కువగా రావు అని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు ఏదైతే ఫార్ములా చేశారో ఆ ఫార్ములా అనేది ఎన్ఫోర్స్ చేస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ఈ HCS అవసరం ఏమిటి అనే విషయాన్ని కానీ చూసుకుంటే చూడండి ఫ్రెండ్స్, InterLink అనేది అన్ని టోకెన్స్ ను కూడా ఈక్వల్ గా అందరికీ ఇస్తుంది. దానివల్ల ఎవరికి ఏమవుతుంది అనే విషయాన్ని చూసుకుంటే రెండు రోజులు అందరూ హ్యాపీగా ఉంటారు. కానీ హ్యాకర్స్ కావచ్చు, చీటర్స్ కావచ్చు, ఫేక్ అకౌంట్స్ కలిగిన వారు కావచ్చు, అందరూ కూడా సేమ్ రివార్డ్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. దానివల్ల నెట్వర్క్ లో వర్త్లెస్ టోకెన్స్ అనేవి పెరిగిపోతాయి. అటువంటప్పుడు జెన్యూన్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వారు పెట్టిన ఎఫర్ట్ కి వాల్యూ అనేది ఉండదు. అదేవిధంగా ఎకో సిస్టమ్ కూడా క్రాస్ అవటానికి ఛాన్స్ ఉంటుంది. అందుకే ఈ HCS అనేటువంటి శక్తివంతమైన ఒక ఫిల్టరింగ్ సిస్టమ్ అయితే తీసుకురావడం జరిగింది. మరి HCS రోల్స్ ఏమిటంటే రియల్ యూజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎక్కువ రివార్డ్స్ ఇవ్వటానికి, అదేవిధంగా చీటర్స్ ఎవరైతే ఉంటారో వారి యొక్క రివార్డ్స్ ని డ్రాస్టికల్లీ తగ్గించడానికి అనుకోవచ్చు. అదేవిధంగా బాట్స్ కావచ్చు, ఫేక్ అకౌంట్స్ కావచ్చు, వీటి యొక్క ఎలిమినేషన్ కోసం అనుకోవచ్చు. అదేవిధంగా టోకెన్ యొక్క ఎకానమీ అనేది స్టేబుల్గా ఉండటానికి, అదేవిధంగా మన నెట్వర్క్ అనేది స్ట్రాంగ్గా నిలబడటానికి అనేది చెప్పుకోవచ్చు. KV గారు కూడా అదే స్పష్టంగా చెప్పడం జరిగింది. Without H C S the entire holding will become worthless tokens. ఇది చాలా భారీ స్టేట్మెంట్ అని చెప్పేసి అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు హ్యాకర్స్ మరియు చీటర్స్ పైన InterLink network అనేది తీసుకున్న స్ట్రాంగెస్ట్ యాక్షన్ కానీ చూసుకుంటే దీని గురించి KV గారు చెప్పింది ఏంటంటే InterLink network లో ప్రస్తుతం చాలా మంది హ్యాకర్స్, చీటర్స్ కూడా ఉన్నారు అనైతే KV గారు స్పష్టం చేశారు. అదేవిధంగా fake trading, multiple devices, cloned accounts ఇలా వ్యవహరించేటువంటి అందరినీ కూడా ఐడెంటిఫై చేసి HCS రివార్డ్స్ ని ప్రివెంట్ చేస్తాము అని అయితే చెప్తున్నారు. దీన్ని బట్టి మనకు అర్థం కావాల్సింది, జెన్యూన్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాపాడే స్పెషల్ సిస్టమే ఈ HCS అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే HCS అనేది ఒక పెనాల్టీ సిస్టమ్ కాదు, జెన్యూన్ యూజర్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఇది ప్రొటెక్షన్ సిస్టమ్ అని చెప్పేసి అనుకోవచ్చు. మరి ITLG టోకెన్ ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఎందుకు స్లోగా వెరిఫై చేస్తుంది అనే విషయాన్ని కానీ చూసుకుంటే InterLink అనేది decentralized and long term project అని చెప్పేసి అనుకోవచ్చు. మరి అటువంటప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఈ టోకెన్స్ ని వెరిఫై ఎందుకు స్లోగా చేస్తుంది అనుకుంటే ఫేక్ అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని స్లోగా ఐడెంటిఫై చేయడానికి, కౌంట్ మ్యానిపులేషన్ ఏదైతే ఉందో దాన్ని అవాయిడ్ చేయడానికి, అదేవిధంగా యూజర్స్ యొక్క కన్సిస్టెన్సీని చెక్ చేయడానికి, అదేవిధంగా టోకెన్ యొక్క ఎకానమీ అనేది కొలాప్స్ కాకుండా బ్యాలెన్సింగ్గా మెయింటైన్ చేయడానికి అనుకోవచ్చు. అందుకే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఒకేసారి అన్ని టోకెన్స్ను కూడా వెరిఫై చేయదు, టైం తీసుకుంటుంది అని అనుకోవచ్చు. అందుకే KV గారు చెప్తున్నది ఏంటంటే do not rush, the vision is long term. అదేవిధంగా ఇప్పుడు సెక్యూరిటీ వార్నింగ్ కానీ చూసుకుంటే అప్కమింగ్ వెర్షన్లో న్యూ సెక్యూరిటీ ఫీచర్స్ వచ్చేసి మొదటిగా stronger account protection, private block chain usage, అదేవిధంగా ఈమెయిల్ మరియు పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది ఎప్పుడూ షేర్ చేయకండి. దీంట్లో రెండో పాయింట్ రికవరీ ఆప్షన్ అనేది లేదు. అంటే ప్రైవేట్ బ్లాక్ చైన్స్లో ఒకసారి మనం డేటాని కోల్పోతే అసెట్స్ అనేవి రికవర్ చేయడానికి ఛాన్స్ అయితే లేదు. దీనికి అడ్మిన్ కూడా హెల్ప్ చేయలేడు అని అయితే చెప్పడం జరిగింది. చూడండి friends, this is a serious alert, ముఖ్యంగా గమనించుకోవాల్సిన విషయం. చివరిగా KV గారు ఇచ్చిన అష్యూరెన్స్ ఏంటంటే I am always on the community side. Good questions ఏవైతే ఉంటాయో వాటికి పర్సనల్ గా రిప్లై ఇస్తాను అని అయితే చెప్తున్నారు. అదేవిధంగా రిపీటెడ్ డౌట్స్ కి ఆన్సర్ అయితే ఇవ్వనన్నారు. అదేవిధంగా ఇక మీదట HCS గురించి కూడా మాట్లాడనని చెప్తున్నారు. అదేవిధంగా అతని యొక్క ఫోకస్ వచ్చేసి ప్రాజెక్ట్ యొక్క ఫ్యూచర్ మీద, దాని యొక్క డైరెక్షన్ మీదే ఉండబోతుంది అని అయితే చెప్తున్నారు. అంటే InterLink యొక్క విజన్ మీద KV గారు చాలా కాన్ఫిడెంట్ గా అయితే ఉండటం జరిగింది. ఇక ఈ విషయంలో ఫైనల్ కంక్లూజన్ కానీ వస్తే I T L G is the real asset. అదేవిధంగా ఎర్లీ మైనర్స్ అనేవాళ్ళు already have a huge advantage. అదేవిధంగా H C S is mandatory for ecosystem balance. మరియు హ్యాకర్స్ కావచ్చు, చీటర్స్ కావచ్చు, వారి యొక్క రివార్డ్స్ అనేవి ఆటోమేటిక్గా కట్ అవుతాయి అని చెప్పేసి అయితే అర్థమవుతుంది. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వెరిఫికేషన్ అనేది చాలా స్లోగా ఉంది కానీ ఫెయిర్గా ఉంటుంది అని అయితే అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా రానున్న ప్రైవేట్ బ్లాక్ చైన్స్లో సెక్యూరిటీ అనేది చాలా స్ట్రిక్ట్గా అయితే ఉండబోతుంది. అంటే InterLink network యొక్క లాంగ్ టర్మ్ విజన్ అనేది చాలా స్పష్టంగా ఉంది అనేది అర్థం చేసుకోవచ్చు. అందుకే అందరూ కూడా కన్సిస్టెంట్ గా మైనింగ్ చేస్తూ ఉండాలి, ఫియర్ మాత్రం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా మంది వ్యక్తులు ఈ InterLink network ప్రాజెక్ట్ అనేది ఫేక్ నెట్వర్క్ అని చెప్పేసి కొంతమంది విపరీతంగా ప్రచారం చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఏదైతే కొత్తగా మన InterLink network లో అప్డేట్ వచ్చిందో అది చూస్తే తప్పనిసరిగా మనకి దీని మీద ఒక కాన్ఫిడెంట్ అయితే వచ్చి తీరుతుంది. ఆ అప్డేట్ ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, ట్విట్టర్లో డాక్టర్ ఆల్ట్ కాయిన్ అనే పేరు మీద షేర్ చేసినటువంటి ఒక స్క్రీన్ షాట్. ఇప్పుడు ఈ స్క్రీన్ షాటే మన InterLink యొక్క కమ్యూనిటీలో ఒక ఫైర్ లాగా మారింది అని చెప్పేసి అనుకోవచ్చు. InterLink అనేది ఇప్పుడు ముఖ్యంగా చాలా పెద్ద స్టెప్ తీసుకుంది అని అయితే అనుకోవచ్చు. టోకెన్ యొక్క ట్రెజరీలో Itl మరియు ఐటీఎల్జీని హోల్డ్ చేస్తున్నటువంటి కంపెనీల లిస్ట్ ను పబ్లిక్ గా అయితే విడుదల చేయబోతుంది. ఇది ఒక చిన్న విషయం కాదు ఫ్రెండ్స్, ఇది ఒక ట్రాన్స్పరసీకి సంబంధించిన బిగ్ మూవ్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ స్క్రీన్ షాట్ లో ముఖ్యంగా మూడు విషయాలు అయితే ఉన్నాయి. Transparency is on the way, అదేవిధంగా InterLink will publish full list of companies holdings InterLink tokens in their treasuries. అంటే ఏ కంపెనీలు అనేవి Itl కావచ్చు, ITLG కావచ్చు, వీటిని తమ యొక్క కంపెనీలో ట్రెజరీగా పెట్టుకుంటున్నాయో వారి డేటాను InterLink network అనేది పబ్లిక్ చేయబోతుంది. ఇది చాలా పెద్ద స్టెప్ అని చెప్పేసి అనుకోవచ్చు. అదేవిధంగా InterLink యొక్క వెబ్సైట్ లో కొత్తగా కనిపిస్తున్నటువంటి section public InterLink tokens treasury companies. వెంటనే మనం అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్, Itl ఐటీఎల్జీని కంపెనీ స్థాయిలో ఎవరు హోల్డ్ చేస్తున్నారు, ఎంత Itl అనేది లేదంటే ITLG అనేది వారి దగ్గర ఉండటం జరిగింది, చివరిసారిగా ఎప్పుడు అప్డేట్ చేశారు, ఈ వివరాలన్నింటినీ కూడా కనిపించే విధంగా చేస్తున్నారు. అదేవిధంగా ఆల్ కంట్రీస్ అని కూడా ఉండటం జరిగింది. ఇది ఎందుకు అత్యంత ముఖ్యమైనది అనే విషయాన్ని కానీ చూసుకుంటే ఇటువంటివి Crypto ప్రాజెక్ట్స్ లో చాలా అరుదుగా జరుగుతాయి అని చెప్పేసి అనుకోవచ్చు. మొదటిగా ప్రూఫ్ ఆఫ్ ట్రస్ట్. కొన్ని కంపెనీస్ మన Itl ని కావచ్చు, ITLG కావచ్చు, తమ యొక్క ట్రెజరీలో హోల్డ్ చేస్తున్నాయి అని అనుకుంటే ఆ కంపెనీ వాళ్ళు మన InterLink network మీద నమ్మకం పెట్టుకున్నారు అని అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. అదేవిధంగా రెండవది ఇన్స్టిట్యూషనల్ అడాప్షన్. అంటే ఇది చిన్న యూజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హోల్డ్ చేసేటువంటి చిన్న టోకెన్ అయితే కాదు, ఇది ఇన్స్టిట్యూషన్స్ కొన్ని కంపెనీలు అనేవి హోల్డ్ చేసేటువంటి టోకెన్ గా మారుతుంది. ఇది Crypto లో ఒక పెద్ద మైలురాయిగా అయితే మారబోతుంది. అంటే మన బిట్ కాయిన్ లో టెస్లా కావచ్చు, మైక్రో స్ట్రాటజీ అనేటువంటి కంపెనీ కొనుగోలు చేసినప్పుడు కావచ్చు, అదేవిధంగా ఇథేరియంలో ఫైనాన్స్ కంపెనీలు హోల్డ్ చేసినట్లు. అలా చేసినప్పుడు మొత్తం మార్కెట్ ఎదుగుదలను మనం చూస్తూనే వచ్చాం. ఇప్పుడు అదే స్టెప్ ని మన InterLink network కూడా వాడబోతుంది. అదేవిధంగా మూడవది అకౌంటబిలిటీ. అంటే కంపెనీలు ఫేక్ గా చెప్పడానికైతే వీల్లేదు, ఎందుకంటే పబ్లిక్ గా ఈ డేటా అనేది అవైలబుల్ లో ఉండటం జరుగుతుంది. అదేవిధంగా నాలుగవది ప్రైస్ ఇంపాక్ట్. అంటే కంపెనీలు హోల్డ్ చేస్తున్నటువంటి లిస్ట్ కానీ రిలీజ్ అయితే మన టోకెన్ మీద నమ్మకం అనేది పెరుగుతుంది. అదేవిధంగా మార్కెట్లో డిమాండ్ అనేది పెరుగుతుంది, ప్రైస్ పై పాజిటివ్ ఇంపాక్ట్ అయితే పడుతుంది. ఇది మన InterLink network కి ఒక పెద్ద పాజిటివ్ సిగ్నల్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది InterLink network కోసం ఏమి సూచిస్తుంది అనే విషయాన్ని కానీ చూసుకుంటే Itl మరియు ITLG యొక్క రెప్యుటేషన్ అనేది పెరగటం. అంటే ఇప్పుడు Itl మరియు ITLG మీద ఏ కంపెనీలు విశ్వాసం పెడుతున్నాయి అనే ప్రశ్నకు డైరెక్ట్ ఆన్సర్ అయితే దొరుకుతుంది. అదేవిధంగా లాంగ్ టర్మ్ స్టెబిలిటీ అంటే ఈ టోకెన్స్ ని కంపెనీలు హోల్డ్ చేసినట్లయితే వాళ్ళు సుదీర్ఘ కాలానికి వీటిని హోల్డ్ చేస్తారనుకోవచ్చు. అంటే ఈ టోకెన్స్ లో డంపింగ్ అనేది జరగడానికి ఛాన్స్ తక్కువ. అదేవిధంగా పార్ట్నర్షిప్స్ కూడా వెల్లడయ్యే అవకాశం అయితే ఉంది. అలా పార్ట్నర్షిప్ చేసుకున్న కంపెనీలకి InterLink తో బిజినెస్ ఇంటిగ్రేషన్స్ కూడా పొందే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఆడిట్ ఫ్రెండ్లీ ఎకోసిస్టమ్ అంటే ప్రభుత్వాలు కావచ్చు, ఆడిట్ ఫర్మ్స్ కావచ్చు, రెగ్యులేటరీ బాడీస్ కావచ్చు, అందరూ కూడా ఇదే అడగటం జరుగుతుంది, who is backing your token. ఇప్పుడు InterLink network అనేది ఈ ప్రశ్నకు పూర్తి క్లారిటీ అయితే ఇస్తుంది. ఇది ఇన్వెస్టర్స్ కి ఏ విధంగా ప్రయోజనం ఇస్తుంది అనే విషయానికి వస్తే మన యొక్క టోకెన్ అనేది సేఫ్ గా అనుకోవచ్చు, ట్రాన్స్పరెంట్ గా కూడా అనిపిస్తుంది. అదేవిధంగా ఫ్రాడ్ తగ్గుతుంది, లాంగ్ టర్మ్ లో ప్రాజెక్ట్ ఇంప్రూవ్ కూడా అవుతుంది. అదేవిధంగా వేల్స్ కావచ్చు, కొన్ని ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, వీటిని కొనటానికైతే ముందుకొస్తాయి. ముఖ్యంగా ఈ ప్రాజెక్ట్ ఫేక్ అని అనుకున్న వాళ్ళు వాళ్ళ నోరైతే మూసుకోవాల్సి ఉంటుంది. ఇక దీని గురించి ఫైనల్ కంక్లూజన్కి వస్తే InterLink network అనేది ఇప్పుడు ట్రాన్స్పరెన్సీలో నెక్స్ట్ లెవెల్కు వెళ్ళింది అని అయితే అర్థమవుతుంది. యూజర్ యొక్క ట్రస్ట్, కంపెనీస్ యొక్క అడాప్షన్, అదేవిధంగా మార్కెట్ కాన్ఫిడెన్స్, ఈ మూడు పిల్లర్స్ ని కూడా స్ట్రాంగ్ గా బిల్డ్ చేస్తున్నటువంటి ప్రాజెక్ట్ అనుకోవచ్చు. ఈ కంపెనీ యొక్క ట్రెజరీ లిస్ట్ అనేది పబ్లిక్ అయిన తర్వాత InterLink network యొక్క ఎకోసిస్టమ్ అనేది కంప్లీట్ గా ఒక కార్పొరేట్ లెవెల్ కు వెళ్ళబోతుంది అని అయితే అర్థం చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక స్మాల్ అప్డేట్ అయితే కాదు, ఇది ఫుల్ ఎకోసిస్టమ్ కూడా షిఫ్టింగ్ అవుతున్నటువంటి అప్డేట్. ఈ అప్డేట్ కి సంబంధించి మీరు అఫీషియల్ వెబ్సైట్ లో పూర్తిగా చెక్ చేసి ఒక క్లారిటీకి అయితే రండి. నేను చెప్పదలుచుకున్నాను ఫ్రెండ్స్, ఈ అప్డేట్ వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ ఎవరైతే ఫేక్ అని చెప్పేసి ఎక్కువగా ప్రచారం చేస్తున్నారో వాళ్ళు తప్పనిసరిగా వాళ్ళ నోరైతే మూసుకోవాల్సి ఉంటుంది. దాంట్లో ఏమాత్రం డౌట్ లేదు. ఈ వీడియోలో నేను చెప్పినటువంటి KV గారి అప్డేట్ కావచ్చు, మన InterLink network లో కొత్తగా వచ్చిన ఈ అప్డేట్ కావచ్చు, ఈ విషయాలకు సంబంధించి నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్ కి సంబంధించి ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.